Thank you so much. And yes, Esther గారు ఇప్పుడు మాట్లాడతారు. మరి క్యారెక్టర్ గురించి ఎంతవరకు చెప్తారో చూద్దాం.
అందరికీ నమస్కారం. ఆ, చాలా హ్యాపీగా ఉంది. నా క్యారెక్టర్ గురించి I think చెప్పలేము కాబట్టి చెప్పలేకపోతున్నాం. Because ఏ ఒక్క మాట చెప్పినా ఇంకో మాట రివీల్ అయిపోయేలాగా ఉంది. సో క్యారెక్టర్ గురించి మీరు సినిమా రోజు ఫోర్టీన్త్ ఫిబ్రవరి థియేటర్స్కి వచ్చే చూడాలి. కానీ ఆ, నేను చెప్పగలిగే విషయం ఏంటంటే ఆ, తల డెఫినెట్లీ నా నేను ప్రతి సినిమాకి చెప్తాను, ఎందుకంటే నేను నాకు అంతలా నచ్చి అంతలా నాకు ప్రేమ పడక నేను ఒక సినిమా ఒప్పుకోను. So definitely Thala is yet another milestone in my career. And if comparison చే చేయాలంటే the magnanimity లేదా ఎంత పెద్ద మైల్ స్టోన్ అని చెప్పేలా ఉంటే, I think after recce ఇంత ఎక్సైట్మెంట్, ఇంత కాన్ఫిడెన్స్, ఇంత ఒక హై ఎక్స్పెక్టేషన్స్తో నేను కూడా వెయిట్ చేస్తున్నా నా సినిమా ఏది అని చెప్తే అది తల. నేను ఎప్పుడో నుంచి వెయిట్ చేస్తున్నాను. నా ఫ్యామిలీ సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో, కాలీగ్స్లో, మీడియా ఫ్రెండ్స్లో అందరితో నేను ఎప్పుడో చెప్తున్నాను, తల కోసం వెయిట్ చేయండి, తల కోసం వెయిట్ చేయండి అని చెప్పి. సో డెఫినెట్లీ నాకు అమ్మ రాజశేఖర్ గారు నా కోసం రాసిన క్యారెక్టర్ నాకు ఆఫర్ చేసి నాకు ఇలాంటి ఒక మంచి అవకాశం, ఆ, చాలాసార్లు ఆర్టిస్టులకి నాకు కూడా నా వెల్ విషర్స్ ఎప్పుడూ చెప్పే మాట, ఆ, మీరు ఇంకా కంప్లీట్గా మీ పొటెన్షియల్ ఎక్స్ప్లోర్ అవ్వలేదండి, మీరు వేరే వేరే రకమైన క్యారెక్టర్స్ చేయాలి, మీకు ఇంకా ఛాలెంజింగ్ రోల్స్ రావాలి అనడం ఓకే, కానీ అలాంటి ఒక క్యారెక్టర్ ఎవరో ఒకరు రాయాలి, ఎవరో ఒకరు మనకి ఆఫర్ చేయాలి, ఆ నమ్మకం నా మీద పెట్టాలి. సో అలాంటి నమ్మకం, అలాంటి ఆపర్చునిటీ అమ్మ రాజశేఖర్ గారు నాకు ఇచ్చారు ఈ సినిమాలో. So I'm very happy. నేనే ఎక్స్పెక్ట్ చేయకుండా, నేనే నా గురించి నేను ఇలాంటి ఒక రోల్ నా కెరియర్లో చేస్తానని అనుకోలేదు. అది కూడా ఇంత తొందరగా సర్ప్రైజ్గా నా నా లైఫ్లోకి వచ్చి ఈ సినిమాలో ఈ రోల్ మీరే చేయాలని చెప్పి నాకు ఈ ఒక కాన్ఫిడెన్స్, ఒక ట్రస్ట్ నా మీద ఆ, చేసినందుకు ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. So I'm personally looking forward. I know it is a debut for Ragin. It is a wonderful debut for Ragin because when ఇప్పుడు ట్రైలర్ చూసేటప్పుడు కూడా I really feel చాలా బాగా, I think ప్రతి ఆర్టిస్ట్ది ఒక మంచి పొటెన్షియల్, వాళ్ళలో ఉన్న టాలెంట్ని చూసి వాళ్ళకి ఎలా ఎక్కడ ప్లేస్ చేయాలనే ఒక మంచి ఐ మన రాజశేఖర్ గారికి ఉంది, అమ్మ రాజశేఖర్ గారికి. సో ఈవెన్ ఫర్ అంకిత, అంకితాని కూడా చాలా బాగా చూపెట్టారు. అండ్ I think ప్రతి ఒక్కరు ఈ టీంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒక ఆ, ఒక సినిమా సక్సెస్ అవ్వాలంటే ఎవరు ఒకరు మంచి పని చేస్తే సరిపోదు, ప్రతి ఒక్కరు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే సినిమా కూడా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ దాకా వెళ్తుందని నా నమ్మకం. అలాంటి ప్రతి ఒక్కళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన సినిమా ఈ తల. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ముందు మీ ముందు రాబోతుంది. డెఫినెట్లీ మీరు కంపల్సరీగా చూడాల్సిన సినిమా ఇది. ప్రతి టీం వాళ్ళు చెప్తారు, నేను కూడా నా నేను చేసిన సినిమాలకు చెప్తాను, కానీ ఇది స్పెషల్లీ హార్ట్ఫుల్గా నేను కూడా ఎక్కడున్నా నా మమ్మీని కూడా పిలిపించి ఈ సినిమా చూపించాలి, అందరితో కూర్చొని ఫస్ట్ డే ఫస్ట్ షో హైదరాబాద్లో కూర్చొని చూడాలనే ఒక కోరిక ఈ సినిమా కోసం నాకు కూడా ఉంది. సో మీరు కూడా ఆ, మా మీడియా మిత్రులు, మా ప్రేక్షకులు, మీ మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్, మీ ప్రెజెన్స్ లేకుండా సక్సెస్ అనేది రాదు. సో మనం ఎంత మాట్లాడినా మీరు ఆ రోజు గుర్తు పెట్టుకొని మీ క్యాలెండర్ మార్క్ చేసుకుని వచ్చి సినిమా చూసి మీ జెన్యున్ రివ్యూస్ ఇవ్వకుండా సినిమా ముందుకెళ్ళదు.
సో ప్లీజ్ రండి, సినిమా చూడండి. ఆ, మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్, మీ ప్రేమ మాకందరికీ చూపించండి. ఈ సినిమాలో హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కరు, రాధా గారి గురి- నుంచి ఇక్కడ దాకా, మన ఎడిటర్ గారి దాకా, అండ్ ఇక్కడ లేని వాళ్ళు ఎంతోమంది, ఇంకా చాలా మంది సినిమాలో ఉన్నారు, ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ లేరు. కానీ ప్రతి ఒక్కరికి ఈ సినిమా నుంచి బ- మంచి జరగాలి, మంచి సక్సెస్ రావాలి. ఈ సినిమా ప్రతి ఒక్కరికి ఒక టర్నింగ్ పాయింట్ అవ్వాలి. అండ్ ఈ సినిమా తర్వాత ప్రతి ఒక్కరి కెరియర్ గ్రాఫ్ డబుల్ ట్రిపుల్ పైన వెళ్ళాలని నా కోరిక. సో మీ బ్లెస్సింగ్స్ కావాలని అందరితో కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఫోర్టీన్త్ తప్పకుండా వచ్చి ఆ, సినిమా చూడండి. అండ్ మన ప్రొడ్యూసర్ గారికి అయితే స్పెషల్ thanks. Only తెలుగులో హిట్ అవుతుంది, పెద్ద సినిమా అవ్వాలి, అది ఇది అని డ్రీమ్ చూస్తూ ఉంటే మీరు తమిళ్లోకి తీసుకెళ్ళిపోతున్నారు మమ్మల్ని. నన్ను మీరు తమిళ్లో లాంచ్ చేస్తున్నట్టు. రాజశేఖర్ గారికి కూడా అదే చెప్పాను నేను, తమిళ్లో లాంచ్ చేస్తున్నారండి నన్ను మీరు అని. బట్ ఇలాంటి ఒక మంచి సినిమా రెండు లాంగ్వేజెస్లో రిలీజ్ అవ్వటం కూడా ఒక మంచి, చాలా మంచి opportunity. So thank you so much sir. So మీకు కూడా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు కూడా ఆ, డబ్బుల వర్షం ఇలా రావాలి. <laughs> So I'm wishing everyone all the very best. Thank you for your support. Thank you very much.